ఎమ్మార్పీఎస్ ఉద్యమ పురిటిగడ్డైన ఈదుమూడిలో జరగనున్న మాదిగల జనజాతరను వేలాది మందిగా మాదిగలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడి జూలై ఏడుకు ముప్పై వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఏర్పడిన ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని ప్రారంభమై సమాజంలో ఉండబడిన అన్ని పీడిత వర్గాలకు అండగా నిలబడే ఉద్యమముగా మారిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎమ్మార్పీఎస్ తన లక్ష్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణను తొంభై నాలుగులో ప్రారంభమైతే తొంభై తొమ్మిదికే సాధించుకున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు కావడం, మాదిగా మాదిగ కులాలకు చెందినటువంటి మా బిడ్డలకు విద్యా ఉద్యోగ రంగాలలో అవకాశాలు అందిపుచ్చుకుంటున్న తరుణంలో మా సోదర సామాజిక వర్గం సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి అధికరణ ప్రకారం ఎస్సీల్లో కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని తీర్పునివ్వడంతో మే తినే కూడు నోటికాడ నుంచి లాగేసినట్టుగా అయిపోయిన విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరొకసారి ఎమ్మార్పీఎస్ ఉద్యమ పోరాట పందాన్ని గమనిస్తే ఎస్సీ రిజర్వేషన్లకు వర్గీకరణకు పార్లమెంటులో చట్టబద్ధత కల్పించాలని సుప్రీంకోర్టు చెప్పిన తరుణం నుంచి సుప్రీంకోర్టులో చట్టం పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని చెబుతూ ఇరవై ఏళ్లుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకుడిగా ఉండబడినటువంటి అతను మాదిగలను మభ్యపెట్టి మోసం చేసుకుంటూ తన వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకుంటూ వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో ఇరవై సంవత్సరాల్లో చట్టబద్ధతకు సాధ్యం కాకపోయింది కాక నేడు వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ పదేళ్లు గడిచినా వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో చట్టం కల్పించకుండా సుప్రీంకోర్టుకు తోసేసే కుట్రకు తెరదీస్తే ఆ కుట్రకు భాగస్వామిగా మారి ముప్పై ఏళ్ల తర్వాత మరలా ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఎస్సీ వర్గీకరణ కోసం మరలా పోరాటం చేయాల్సినటువంటి దుస్థితికి ఈరోజు ఏర్పడిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ముప్పై ఏండ్లుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమ చరిత్రలో ఈ సుదీర్ఘ పోరాటంలో మాదిగలంగా మేమేం సాధించుకున్నామో, ఏం కోల్పోయామో, ఎన్ని ఆటుపోట్లు తిన్నామో, ఎన్ని బలిదానాలు జరిగాయో, ఇప్పుడు ఎక్కడున్నామో అని చెప్పని ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ముప్పై ఏండ్ల మా పోరాటంలో లక్ష్యాన్ని చేరకపోయింది కాక ఈరోజు